Hi hello friends, welcome back to our channel. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మనం సంవత్సరం పాటు నిలువుండి కొత్త టమాటా ఆవకాయ చేసుకుందాము. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది టమాటోస్, చింతపండు, కొత్త చింతపండు అండి, ఉప్పు, కారం. ఇవి మనకేంటంటే కొంచెం కొన్ని ద్వారగా పండిన టమాటాలు కొన్ని, కొన్ని ద్వార టమాటాలు కొన్ని తీసుకోండి. అన్ని పండినవి వద్దు, అన్ని పచ్చివి వద్దు, మిక్స్గా తీసుకోండి. మిక్స్గా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకొని నేను టమాటోస్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఇవి కట్ చేసి వేసుకోవచ్చు, ఇట్లా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే కట్ చేసి వేస్తాను. నేను కట్ చేసి టమాటోస్ వేసేసుకున్నాను. ఈ టమాటోస్ని బాగా ఫ్రై చేసుకున్నాను. మనకి టమాటోస్ నేను హాఫ్ కేజీ టమాటోస్ తీసుకున్నా. హాఫ్ కేజీ టమాటోస్కి కొలత వచ్చేసి 50 గ్రామ్స్ చింతపండు అండి. ఎందుకంటే మనకి టమాటో ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి మన హాఫ్ కేజీకి ఒక 50 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. నేను 50 గ్రామ్స్ తీసుకున్నాను. టమాటోస్ని మంచిగా మగ్గించుకుందాం. మనకి టమాటాలు ఇట్లా హాఫ్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఇందులో చింతపండు పెట్టేసుకోవాలి. హాఫ్ ఫ్రై అయిన తర్వాత పెట్టేసుకోండి, మనకి చింతపండు బాగా ఇదైపోతుంది. చెప్పాను కదా, నేను 50 గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. హాఫ్ కేజీ టమాటోస్కి సరిపోతుంది కరెక్ట్గా. మనకి ఈ మిగిలిన టమాటోస్ ఫ్రై అయ్యేలోపు చింతపండు కూడా మెత్తగా నానిపోతుంది. మనకి ఇవి ఫ్రై అయినాయి కదా టమాటోస్, చింతపండు కూడా మనకి బాగా అయితే మెత్తగా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు, ఒక 2 వెల్లుల్లిపాయలు వేసుకోండి సరిపోతుంది. మీడియం 2, చిన్నవైతే 3 వేసుకోండి. దీంట్లోనే కారము, దీంట్లోనే ఉప్పు కూడా వేసేసి మనం ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. మొత్తం కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉండేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఈ టమాటోస్ మొత్తాన్ని కూడా మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మనం మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఇందాక టమాటోస్ చింతపండు ఫ్రై చేసుకున్నాం కదా, సేమ్ అదే కడాయిలో మనం ఆయిల్ పోసుకుందాం. సేమ్ అదే కడాయిలో నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ పోసుకుందాం. మనకి పోపుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అంటే మీకు తెలిసిందే కదా, ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర. కొంచెం పప్పులు ఎక్కువే వేసుకోండి, కరకరలాడుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. మనకి పోపు ఫ్రై అవ్వాలి. మనకి ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, ఇంగువ, మనం ముందుగా ఏదైతే చట్నీ రెడీ చేసేసుకున్నామో మిక్సీ జార్లో ఆ చట్నీ వేసేసి మంచిగా మనం ఆయిల్ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. నేను ఉప్పు కారం అనేది కొలత చెప్పలేదండి. నేను కొలత ఎందుకు చెప్పలేదు అంటే, ఉప్పు కారం కొంతమంది సమానంగా తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అందుకోసం అనేసి ఎవరికి ఎంత సరిపోతుంది అనేది వాళ్ళు వేసుకుంటారు అనేసి నేను కొలత అయితే చెప్పలేదు. నేను మాకు సరిపడా మేము తినే అంత కారం ఉప్పు మాత్రం వేసుకున్నాను. మ్యాక్సిమం 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ఉప్పు అయితే సరిపోతుంది హాఫ్ కేజీ టమాటోస్కి. మీకు ఇంకా కావాలి అని అనుకుంటే కనుక మీరు ఎక్కువే వేసుకోవచ్చు, లేదు మేమంత కారం తినము అని కనుక అనుకుంటే మీరు కారమైనా తగ్గించి వేసుకోవచ్చు ఉప్పు కారం. దానికోసమని నేను ఉప్పు కారం కొలత అయితే చెప్పలేదు, నేను ఓన్లీ చింతపండు కొలత మాత్రమే చెప్పాను. మనకి ఆయిల్లో చట్నీ, మన టమాటో మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో మనకి మంచిగా కుక్ అవ్వాలి. మంచిగా కుక్ అయింది అనుకోండి, మనకి ఇయర్ మొత్తం కూడా ఎటువంటి బూజు పట్టడం అట్లాంటివి లేకుండా పాడైపోకుండా నీట్గా ఉంటుంది పచ్చడి. దానికోసం అనేసి మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచిగా దాన్ని మగ్గనివ్వాలి. మగ్గితేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఆవకాయ అంటే మనకు ఆ టేస్టే ఆయిల్లో కదండి, ఆయిల్లో మగ్గనివ్వాలి. ఒక 2 మినిట్స్ ఉన్నాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెడుతున్నాను. మనకి రెడీ అయిపోయింది పచ్చడి. మనం ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఒక మనం ఉంటే మీరు గాజు సీసా జాడీలో స్టోర్ చేసుకోండి. ఒకవేళ జాడీలు లేవు, గాజు సీసాలు అవైలబుల్ లేవు అనుకుంటే ప్లాస్టిక్ అయినా సరిపోతుంది. ఒకవేళ ప్లాస్టిక్లో మీరు స్టోర్ చేసుకున్నట్టయితే దీన్ని కడాయిలోనే చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీన్ని ప్లాస్టిక్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. గాజైనా ఏదైనా కానీ మీరు దీంట్లోనే చల్లారిన తర్వాత స్టోరేజ్కి అనేది తీసుకోండి. ఇప్పుడు నేనైతే స్టోరేజ్కి తీసుకుంటాను. మనకి మన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. తడి తగలకుండా మీరు స్టోరేజ్ చేసుకోగలిగితే వితౌట్ ఫ్రిడ్జ్ మీకు 1 ఇయర్ నిల్వ ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం రాదు. కానీ మస్ట్ అండ్ షుడ్గా మీరు వాటర్ అనేది దీనికి టచ్ అవ్వకుండా చూసుకోండి. Thank you for the watching. Please subscribe my channel.